Hello all, welcome back to pinkandwhiteboutique. So one more beautiful saree కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చాను. చెప్పడానికంటే ముందు యాక్చువల్లీ ఈ శారీ మార్నింగ్ టెన్కి కట్టుకున్నా అండి. సో ఈవినింగ్ సిక్స్ అవుతుంది, ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అవుతుంది. సో ఇప్పటి వరకు నేను ఈ శారీ వేర్ చేసుకొని ఉన్నా అంటే అంత కంఫర్ట్గా ఉందని మీనింగ్. సో నిజంగా చాలా శారీ అయితే చాలా కంఫర్ట్గా ఉంది. సో డే మొత్తం ఈజీగా మీరు క్యారీ చేయొచ్చండి. సో నెక్స్ట్ శారీ డీటెయిల్లోకి వెళ్ళిపోతే శారీ వచ్చేసి కంప్లీట్ మనకి రా మ్యాంగో సిల్క్లో సెల్ఫ్ కాంబినేషన్లో వీవింగ్ ఉంది. సో మంచి యాంటిక్ గోల్డ్ జరీ బార్డర్ అండి. అండ్ దీనికి హైలైట్ పార్ట్ వచ్చేసి పళ్ళు. సో ఒక్కసారి పళ్ళు లుక్ వేసుకోండి మేడమ్స్, అసలు సూపర్ అమేజింగ్, అసలు బ్యూటిఫుల్ బర్డ్ థీమ్లో డిజిటల్ ప్రింట్ అండి. అండ్ డిజిటల్ ప్రింట్ అంటే ఇది ఏదో నార్మల్గా స్క్రీన్ ప్రింట్ వేసింది కాదు, ఇది కంప్లీట్లీ వీవింగ్లో వచ్చింది మనకి. సో థ్రెడ్తో మీరు ఇక్కడ రివర్స్లో చూడొచ్చు, ఇది కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ అన్నమాట. మనకి మ్యానుఫ్యాక్చరింగ్లోనే లూమ్స్తోనే రెడీ అయ్యింది అనమాట, పవర్ లూమ్లో. సో కంప్లీట్ శారీ డీటెయిల్ అయితే ఇది చాలా బాగుంది, చాలా కంఫర్ట్గా ఉంది. అండ్ తెలుసు కదా, unique డిజైన్ ఏది వచ్చినా సరే ఫస్ట్ నా వార్డ్రోబ్లోకి వెళ్ళిపోతుంది, అందులో ఈ శారీ ఒకటి. సో డెఫినెట్లీ గ్రాప్ చేసేసుకోండి, అస్సలు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే చాలా సూపర్ అండ్ చాలా uniqueగా ఉంది. సో నాకు తెలిసి ఇప్పటి వరకు మీరు ఇలాంటి మోడల్ చూసుంటారు, అండ్ చూసుంటే కనుక ఇది ఫస్ట్ టైం డెఫినెట్లీ మంచి బడ్జెట్లో వస్తుంది. అండ్ late చేయకుండా కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి రామా గ్రీన్ అండి. కంప్లీట్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది, మీరు ఇలా కాంట్రాస్ట్లో యూస్ చేయొచ్చు అండ్ మీకు సెల్ఫ్లో అయినా డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. సో డిజిటల్ ప్రింట్ అనేది అన్నిటికీ సేమ్ ఒకటే థీమ్లో ఉంది. కలర్స్ అన్నీ అసలు చాలా బాగున్నాయండి, ఒక దాన్ని మించి ఒకటి ఉన్నాయి. And beautiful wine colour and detailings అయితే చాలా బాగున్నాయి. అండ్ బార్డర్ కూడా మంచి కాన్సెప్ట్లో ఉందన్నమాట, ట్రెడిషనల్గా. నావీ బ్లూ అండి, నావీ బ్లూ, ఇది పళ్ళు. నెక్స్ట్ ఇది కృష్ణ బ్లూ అంటాం కదా, సో కొంచెం రామా గ్రీన్లోనే డార్క్ షేడ్లో ఉందన్నమాట. సో అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అండి. ఎస్, ఇది వచ్చేసి డార్క్ వైన్. ఫస్ట్ చూపించింది కొంచెం మజంతా పింక్లో ఉంటుంది. ఈ వైన్ కలర్ వచ్చేసి మనకి పర్పుల్ మిక్సింగ్లో ఉంది. So almost six colour combinations available ఉన్నాయండి. ఇది నేను కట్టుకున్నది, ఇది కూడా ఇంకో పీస్ రెడీగా ఉంది. సో ఇంకో టూ త్రీ బండిల్స్ అయితే వస్తున్నాయి. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి నచ్చిన కలర్ని అయితే. అండ్ ప్రైస్ వచ్చేసి just two six five zero మాత్రమే అండి. సో late చేయకుండా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Thank you.